హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు సొరకాయలో పాలు పోసి మీరు చూస్తున్న ఈ కర్రీని ఎలా చేయాలో ఈ వీడియోలో చూసేద్దాము. సో ఇది చాలా సింపుల్, తొందరగా అయిపోతుంది అండ్ కమ్మగా ఉంటుంది. చపాతీల్లోకి, అన్నంలోకి, రెండిట్లోకి పర్ఫెక్ట్గా సూట్ అవుతుంది. సో ముందుగా మనం బాండీలో 2 గంటల నూనెని తీసుకుని ఆ నూనె వేడెక్కినాక ఆవాలు, జీలకర్ర, పసుపు, పచ్చిమిర్చి, సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు ఇవన్నీ వేసి ఉల్లిపాయలు దోరగా వేగేంత వరకు వేయించుకోవాలి. మేమైతే పర్సనల్గా సొరకాయ ముక్కల్ని చాలా పెద్ద సైజులో కోస్తాము. మీకు ఒకవేళ ఈ సైజు నచ్చకపోతే వీటిని చిన్న సైజులో కూడా కోయచ్చు, ఇంకా తొందరగా అయిపోతుంది కూర, ఎందుకంటే ఈ సొరకాయ తొందరగా ఉడికిపోతుంది కాబట్టి. ఇలా ముక్కలు వేసుకున్న తర్వాత ఉప్పు, కారము, ధనియాల పొడి ఇవన్నీ వేసేసుకుని మూత పెట్టేసి 2-3 సార్లు మూతని తీస్తూ ఆవిరి నీరుని అదే బాండిలోకి వదులుతూ కూరని కలుపుకుని ఉడికించుకోవాలి. మీరు ఈ ముక్కలు ఉడికాయా లేదా అన్నది కలుపుతున్న గెరిటతో ఒకసారి ఒత్తి చూస్తే తెలిసిపోతుంది. సో ముక్కలు ఉడికాక ఒక గ్లాసుడు పాలు పోసుకుని ఫ్లేమ్ని హైలో పెట్టుకుని పాలు బాగా మరిగేటట్టుగా ఉంచాలి. సో ఇలా హై ఫ్లేమ్లో ఉంచితే ఏంటంటే పాలు పగిలినట్టు అవుతుంది. సో క్రీమీగా అయిపోతుంది అన్నమాట కూర అంతా. ఆ పైన సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర చల్లేసి ఒకసారి అటు ఇటు కలిపేసి స్టవ్ ఆఫ్ చేసి సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుంటే కూర రెడీ అయిపోయినట్టే. సో ఇది మీరు కూడా తప్పకుండా చేసుకుని చూడండి. ఈ విధంగా అంటే కొంచెం ముక్కల్ని పెద్దగా కట్ చేసుకుని చేసి చూడండి. మీకు నచ్చిందా లేదా అన్నది మీ కామెంట్స్ని నాకు తెలియచేయండి. తిరిగి మరొక రెసిపీతో ఇంకొక వీడియోలో కలుసుకుందాము. అంతవరకు బాయ్.